చెడు చూపుల్లో నువ్వు బ్రతికావు, చెడు తలంపుల్లో నువ్వు బ్రతికావు గత సంవత్సరంలో. గత సంవత్సరంలో నువ్వు దేవునికి వ్యతిరేకంగా జీవించావు. కానీ ఈ 2026 సంవత్సరంలో మాత్రం నీవు మార్పు చెందాలి, ఒక తీర్మానానికి రావాలి. అయ్యో, నేను గత సంవత్సరంలో ఈ రీతిగా నేను జీవించానే, ఇదిగో ఈ నూతన సంవత్సరంలో నేను ఒక తీర్మానం చేసుకుంటున్నాను. ఏంటా తీర్మానము? ఏంటా తీర్మానం అండి? ఎంతో మంది బైబిల్ గ్రంథంలో తీర్మానం చేసుకున్నారు. యేసు అంటాడు, నేనును,
నా ఇంటి వారు.
వినండి వినండి, ఆ ప్రజలు, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళు ఏం చేశారంటే వారి ఇష్టానుసారంగా జీవించారు, ఇతర దేవతకు మొక్కారు. వాళ్ళతో పాటు యేసువా కూడా అలాగే అంటూ ఆయన అంటున్నాడు, మీరు ఎలాగ ఉంటారో నాకు తెలియదు, కానీ నేనైతే మాత్రము నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించేదము అన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక తీర్మానం కలిగాడు. హల్లెలూయా. ఏం కలిగాడండి? ఒక తీర్మానం కలిగాడు. ఆ తీర్మానం పెట్టి ఎప్పుడైతే తనను తన ఇంటి వారు దేవుణ్ణి స్తుతించి కనపరిచారో ఆయనకి జయమునిచ్చాడు దేవుడు. యుద్ధములో శత్రువుల ఎదుట జయమును అనుగ్రహించాడు. ఆ యొక్క యుద్ధములో ఏం చేశాడంటే యెహోషువ పక్షా నుండి యుద్ధములో సూర్యచంద్రుని ఆపి ఆయన ఆ సూర్యచంద్రుని ఆజ్ఞాపించినప్పుడు, సూర్యుడా నువ్వు గిబియోనులో ఆగుమన్నాడు. అంటనే సూర్యుడు ఆగిపోయాడు, కాంతినివ్వకుండా. అర్థమైందా? అంటే ప్రకృతిని శాసించే శక్తి దేవుడు ఆయనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఎప్పుడు తను తన ఇంటి వారు దేవుణ్ణి స్తుతించినప్పుడు. ప్రియులారా, ఈరోజు అనేక మంది అనేక తీర్మానాలు కలిగి ఉన్నారు. ఏంటా తీర్మానాలంటే, షద్రకు మెషక్కు అబేద్నెగోకు మనం చూసినట్లయితే వాళ్ళకి తీర్మానం కలిగి ఉన్నారు. రాజు అయినటువంటి నెబుకద్నెజరు తన విగ్రహానికి మొక్కమన్నప్పుడు వాళ్ళకి తీర్మానించుకున్నారు. ఏంటా తీర్మానం అట? రాజుని తిరస్కరించి అంటున్నారు, ఈ మండుచున్న వేడిమి గల అగ్ని గుండం నుంచి తప్పించి రక్షించుటకు నా దేవుడు సమర్థుడు. ఒకవేళ తప్పించకపోయినా ఈ అగ్నిగుండం నుంచి మేము చనిపోతాము, కానీ నీ విగ్రహానికి మొక్కనే మొక్కము. ఏం తీర్మానమాట? నీ విగ్రహానికి మేము మొక్కమే మొక్కము. దేవునికి స్తోత్రం. ఒక తీర్మానం చేసుకున్నారు వాళ్ళు. అనేక మంది అయితే వారి దేవుడు రాజు ఎలాగ చెప్తే అలాగే చేశారు. కానీ వీరు ఒక తీర్మానంగా, మేము చనిపోతే చనిపోతాము, కానీ నీ విగ్రహానికి మాత్రం మేము నమస్కరించమన్నారు.
నమస్కరించము.
హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో అనేక కష్టాలు వస్తాయి, అనేక శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి మానవ జీవితంలో. అలాగని చెప్పి నాకు ఈ దేవుడు వద్దు, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నా పట్ల ఏమి చేయలేదు అని మనం అనకూడదు. వాళ్ళు అంటున్నారు, ఆ మండుచున్న వేడిమి గల అగ్ని గుండం నుంచి తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. ఒకవేళ ఆయన తప్పించకపోయినా, ఏమన్నారండి? తప్పించకపోయినా మేము నీ విగ్రహానికి మాత్రం మొక్కం. దేవునికి స్తోత్రం. చూసారా, వాళ్ళ తీర్మానం అలాగుంది. అలాగే తీర్మానం చేసుకున్నారు కనుకనే దేవుడు వారిని ఆ మండుచున్నటువంటి అగ్నిగుండములో నుంచి తప్పించి రక్షించాడు. హల్లెలూయా. తప్పించడమే కాదు కానీ ఆ బబులోను దేశానికి ఒక గొప్ప అధికారులుగా చేశాడు. దేవునికి స్తోత్రం. చూసారా, ఆ తీర్మానము వారు చేసుకున్నప్పుడు దేవుడు వారిని కాపాడాడు అగ్నిగుండంలో నుంచి. కాపాడమే కాదు కానీ ఆ బబులోను దేశానికి అధిపతులుగా చేశాడు, అధికారులుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు కూడా ఈ నూతన సంవత్సరంలో దేవుని కొరకు ఒక తీర్మానం కలిగి ఉండాలి. నీవు దేవుని కొరకు నువ్వు తీర్మానం కలిగి ఉంటే దేవుడు నీకు నీ పట్ల గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. రాత్రికాలం ముందే దేవుడు మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? మీ కొరకు నేను తలుపులు తెరిచి ఉంచాను, అవి ఎవడు మూయ జాలడు. హల్లెలూయా. రాత్రి మాట్లాడిన మాట అది. కానీ ఈ క్షణములో దేవుడు అంటున్నాడు, ఈ నూతన సంవత్సరంలో నీ ఒక తీర్మానము కలిగి ఉండాలి.
నువ్వు గత దినాల్లో ఏ రీతిగా జీవించావో, దేవుని మాటకు లోబడక, దేవుని చిత్తానికి లోబడక, నీ ఇష్టానుసారంగా నువ్వు తిరిగావు, నష్టపోయావు. కానీ దేవుడు అంటున్నాడు, నీవు నీ తీర్మానమును నాయందు తీర్మానం చేసుకుని నీవు నూతనముగా నూతన పరచబడితే నీ జీవితాన్ని నేను మార్చివేస్తాను. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం అంటుంది, ఎవడైనా క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. హల్లెలూయా. నువ్వు క్రీస్తు కంటే యేసుకి లోబడినప్పుడు, యేసు యొక్క విశ్వాసం ఉంచి ఆయన ఒక తీర్మానం కలిగినప్పుడు నీవేమవుతావట? ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు మనం చూస్తే ప్రియులారా, దానియేలు ఆయన ఒక భయంకరమైన శ్రమను ఎదుర్కోబోతున్నాడు. ఆ శ్రమ ఏంటో తెలుసా? నువ్వు పూజించే దేవుడికి ప్రార్థన చేస్తే నీకు సింహాల బోనిలో వేసి వేస్తామన్నారు. హల్లెలూయా. ఏం చేశారంటే అతనికి ఒక శ్రమ, భయంకరమైన శ్రమ ఆయన మీదకి వచ్చింది. ప్రియులారా, నీ జీవితంలో కూడా శ్రమలు కలగొచ్చు, రావచ్చు, కానీ వాటి నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఈ లోకంలో మీకు శ్రమలు కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకునండి. ఈ లోకాన్ని నేను జయించి ఉన్నాను కనుక మీకు జయమును అనుగ్రహిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన దానియేలు అంటున్నాడు, ఆ యొక్క రాజుకి కానీ, ఆ సహస్రాధిపతులకు కానీ, ఆ సైన్యాధిపతులకు కానీ ఆయన ఏమాత్రము భయపడకుండా ఒక తీర్మానం చేసుకున్నాడు. హల్లెలూయా. ఏంటా తీర్మానం తెలుసా? మేడపైకి ఎక్కి కిటికీ ద్వారాలు తెరిచి రోజుకు ముమ్మారు ప్రార్థన నేను దేవునికి చేస్తానని ఒక తీర్మానం తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక తీర్మానం. గత దినాల్లో ఎన్నిసార్లు ప్రార్థన చేశారో గత సంవత్సరంలో నాకు తెలియదు, కానీ ఆయన ఏం చేశాడట? రోజుకి ముమ్మారు నేను ప్రార్థన చేస్తాను అని ఒక తీర్మానం చేసుకొని అతను రోజుకి ముమ్మారు మేడగదెక్కి ఆ కిటికీ తలుపులు తెరిచి ప్రార్థన చేస్తున్నాడట. హల్లెలూయా. అయితే ముమ్మారు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు చూశారట. చూసి ఏం చేశారు? సింహాలు, బాగా ఆకలిగా ఉన్న సింహాలు బోనిలో ఈ యొక్క దానియేలుని వేశారట. దేవునికి స్తోత్రం. అక్కడ కూడా దానియేలు మోకరించి ప్రార్థన చేస్తున్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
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 ఆయన ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. శ్రమలో కూడా ప్రార్థన చేస్తున్నాడు. మీరు ఏం నేర్చుకున్నారంటే దాన్ని బట్టి, శ్రమ వచ్చినప్పుడు కూడా, ప్రాణం మీదకి ఆనేస్తున్నప్పుడు కూడా ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేశాడట? ఆ సింహాల నోళ్ళను మూసివేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రోజుకు ముమ్మారు ప్రార్థన చేయడానికి తీర్మానం చేసుకున్నాడు తన జీవితంలో. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నీ జీవితంలో గత 2025 సంవత్సరంలో నువ్వు రోజుకి ఎన్ని మార్లు ప్రార్థన చేసావో, లేక ప్రార్థన చేయకుండా నువ్వు తిరిగి ఉన్నావో, దేవునికి వ్యతిరేకంగా జీవించి ఉన్నావో, కానీ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నువ్వు ప్రార్థన చేయడానికి తీర్మానం చేసుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ప్రార్థన చేయడానికి తీర్మానం చేసుకో. నువ్వు ప్రార్థన చేసినట్లయితే నిన్ను పిలుచుకున్న దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు అంటున్నాడు, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అంటున్నాడు.
హల్లెలూయా.
ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ జీవితంలో ప్రార్థన చేయడానికి నువ్వు తీర్మానం చేసుకో ఈ నూతన సంవత్సరంలో. ప్రియులారా, ఇప్పుడు చెప్పిన ముగ్గురు వ్యక్తుల గురించి మీకు ఏమైనా అర్థమైందా? ఫస్ట్ ఏం చెప్పాను నేను? యెహోషువ ఆయన అంటున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించుదమని ఒక తీర్మానం కలిగినప్పుడు యెహోషువకి యుద్ధంలో జయమును దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రెండవదిగా ఏం చెప్పాను? షద్రకు, మేషాకు, అబేద్నెగో వారు ఏం చేసుకున్నారట? మేము సావనైనా సస్తాము గాని నీ విగ్రహానికి మేము మొక్కమన్నారు. హల్లెలూయా. వారు తీర్మానం చేసుకున్నారు. ఆ తీర్మానానికి ప్రతిఫలంగా దేవుడు ఏం చేశాడు? అగ్నిగుండంలో తప్పించి బబులోను దేశానికి అధిపతులుగా నియమించాడు. దేవునికి స్తోత్రం కలుగును. మూడవది మనం ఏం చేసుకున్నామంటే దానియేలు తీర్మానం చేసుకున్నాడు. దానియేలు ఏ రీతిగా తీర్మానం చేసుకున్నాడు? ముమ్మారు నేను రోజుకి ముమ్మారు ప్రార్థన చేతునని తీర్మానం చేసుకున్నాడు.
హల్లెలూయా.
దేవుడు ఆయనకి ఏం చేశాడు? సింహాల బోనులో నుంచి విడిపించి సింహాల నోళ్ళ మూసి ఆ యొక్క దేశానికి ఒక గొప్ప అధికారిగా దేవుడు నియమించాడు. హల్లెలూయా,
హల్లెలూయా.
కానీ ప్రియ దేవుని బిడ్డ, ప్రియమైన వారులారా, ఈ నూతన సంవత్సరంలో నీ తీర్మానం ఏమిటి? నువ్వు ఏ రీతిగా గత సంవత్సరంలో నీవు ఉన్నావు, 2025 సంవత్సరంలో నువ్వు ఏ రీతిగా ఉన్నావు? దేవునికి వ్యతిరేకంగా జీవించావా? దేవుని మాటకి లోబడక నీవు నీ ఇష్టానుసారంగా జీవించావా? ప్రార్థన లేక ఉన్నావా? విశ్వాసము లేక ఉన్నావా? నమ్మకము లేక దేవుని యందు నువ్వు తిరిగిలాడావా? కానీ ఈ 2025 సంవత్సరంలో నుంచి 2026 సంవత్సరానికి నడిపించినటువంటి దేవుడు అంటున్నాడు, మీరు ఫలించాలి, మీరు ఫలించి అభివృద్ధి నొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఒకనొక సమయంలో దేవుడు అలాగ నడుస్తూ ఉండగా ఒక అంజూరపు చెట్టుని చూశాడు. ఆ చెట్టును చూసి అంటున్నాడు, వినండి వాక్యం. ఆ చెట్టును చూసి అంటున్నాడు, ప్రియులారా చాలా జాగ్రత్తగా వినండి. ఆ యొక్క తోటమాలిని పిలిచి అంటున్నాడు, తోటమాలి, ఈ చెట్టు నేను అనేక దినాల నుంచి చూస్తున్నాను, ఇంచుమించు 3 సంవత్సరాలని ఈ చెట్టుని నేను చూస్తున్నాను. ఆ చెట్టుకి ఒక పువ్వు లేదు, ఒక కాయ లేదు, ఒక పింజు లేదు, ఒక పండు లేదు. ఇది ఎందుకు ఇది నరికి వేయండి అని అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది భూమికి భారము, దీన్ని నరికి వేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే ప్రియులారా, ఆ తోటమాలి యజమానుడితో అంటున్నాడు, నా యజమానుడా, ఒక్క సంవత్సరం నాకు నీవు సమయం ఇచ్చినట్లయితే ఆ యొక్క చెట్టుకి నేను దాని చుట్టూ తవ్వి ఎరువు వేసి నీళ్లు పోసి దానిని సాగు చేస్తాను. అది ఒకవేళ ఫలించిన ఎడల దాన్ని నరికి వేద్దామన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీ జీవితంలో ఒక కొత్త సంవత్సరాన్ని తీసుకొచ్చాడు. ఈ కొత్త సంవత్సరంలో నువ్వు ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక మనం ఫలించాలి, దేవుని యందు దీవించబడాలి. నీ తీర్మానమేమిటి? నీ జీవితం ఫలించాలంటే దేవుని వాక్యము నీలో ఉండాలి. దేవుని